మీలో చాలా మంది ఇది గమనించారా? మనం అలా నడిచి వెళ్తున్నప్పుడు కానీ లేదా ఇంటి టెర్రస్ మీద ఉన్నప్పుడు కానీ చుట్టుపక్కల కొన్ని కాకులు పెద్దగా అరుస్తూ మన మీద దాడి చేయడానికి వస్తాయి. అవి అలా ఎందుకు చేస్తాయంటే మీరు తెలుసో తెలియకో వాటికి హాని చేశారని అర్థం. ఎందుకంటే మనం ఊహించని రీతిలో కాకులు మన ముఖాలను గుర్తుపెట్టుకుంటాయి. అవును, కాకి మామూలు పక్షి కాదు. దాని మెదడు చిన్నదైనా దాని తెలివి మాత్రం మనకందరికీ షాకింగ్ అనిపించేలా చేస్తుంది. యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ రీసెర్చ్లో ఈ కాకుల మీద శాస్త్రవేత్తలు ఏం చేశారు అంటే వాళ్ళ యొక్క ఫేస్కి మాస్క్ వేసుకొని కాకుల దగ్గరికి వెళ్ళి వాటిని వెంబడించారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ అదే మాస్క్ వేసుకొని వాళ్ళు మళ్ళీ అదే కాకుల దగ్గరికి వెళ్ళినప్పుడు కాకులు వాళ్ళని గుర్తుపట్టాయి. వాటి ముఖంలో భయం లేదు కానీ కోపం అయితే ఉంది. అవి గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఆ కాకితో పాటు చుట్టుపక్కల ఉన్న కొత్త కాకులు కూడా వచ్చి దాడి చేస్తున్నాయి. అంటే దీని అర్థం కాకులు కూడా సమాచారాన్ని పంచుకుంటున్నాయి. మనల్ని చూడగానే ఆ మిగతా కాకులకి ఇలా చెబుతుంది, ఇదిగో ఇదిగో వీడే నన్ను కొట్టినవాడు అనేసి చెప్తుంది మిగతా కాకులకి. ఇది నిజంగా హర్రర్ స్టోరీ లాంటిదే, కానీ నిజం. రెండేళ్ల తర్వాత కూడా మన ముఖాన్ని గుర్తుపెట్టుకొని మన మీద పగకొస్తాయి అవి. అంటే కాకులకు కూడా భావోద్వేగాలు ఉన్నాయి. కోపం, బాధ, దుఃఖం ఇవన్నీ కూడా మనలాంటి భావాల్ని కలిగి ఉంటాయి. కొంతమంది కాకులకు ఎంఆర్ఐ స్కాన్ చేయగా కాకుల మెదడులో అమిగ్డాలా అనే ఒక భాగం సేమ్ మనలాగే పనిచేస్తుందట. కాబట్టి కాకులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ పొరపాటున కెలికారో నువ్వు రోడ్డు మీద నడిచి వెళుతున్నా, టెర్రస్ మీద నిల్చున్నా వాటి యొక్క ఫ్రెండ్స్తో కలిపి నిన్ను దాడి చేస్తుంది. ఇది విన్న తర్వాత మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. మళ్ళీ కలుద్దాం.